ప్రభునందు దేవుని పిల్లలారా, 25వ మోషే సుఖోపవాస కూడిక నిర్గమకాండము 25వ అధ్యాయము ధ్యానము మనము చేసినట్లయితే ఈ 25వ అధ్యాయములో గుడారం అనగా మందిరం కనపడుతుంది. అందులో అర్పణలు కనపడతాయి. 2 మందసము కనపడుతుంది. 3 శాసనాలు కనపడతాయి. 4 కరుణాపీఠము కనపడుతుంది. అంతేకాకుండా ఐదవదిగా కెరూబులు కనపడుతున్నాయి. ఆరవదిగా సన్నిధి రొట్టెల బల్ల కూడా కనపడుతుంది. 7 దీపవృక్షము, 8 పేనిన సన్నపనార. అయితే దేవుని పిల్లారా, ఇవన్నీ కూడా మానవుని యొక్క జీవితానికి అవసరము. మానవుని యొక్క జీవితానికి అవసరము. ఇంకా చెప్పాలంటే ఇవన్నీ కూడా మానవుని పోలి ఉన్నవి. ఇవన్నీ కూడా
మానవుని పోలి
దేవుడు మానవుని వీటన్నిటి కూడా పోల్చి ఇలాగా ఉండాలని దేవుడి యొక్క మాటలన్నీ కూడా రాయించి ఉన్నాడు. అది ఎలాగా అంటే దేవుని పిల్లారా, ప్రాముఖ్యమైన అంశాన్ని మనం గమనించినట్లయితే మానవుని దేవునికి ఎలాగా చేసుకోవడానికి మరి ప్రాముఖ్యమైన ఒక విషయం మనకు కనపడుతుంది. అది ఏమిటంటే మానవుని ఇలాగా చేయుట కొరకు ఈ అధ్యాయములో ఈ మాటలు రాయించిన తర్వాత కొన్ని వేల సంవత్సరాలకు ప్రతి ఒక్కరిని కూడా ఇలాగా చేయడానికి వీటన్నిటికీ పోలిన క్రీస్తు రానయ్యన్న క్రీస్తుని గురించి మనకు సూచిస్తున్న అన్నిట్లో ఒక మాటను మనము గమనించండి. ఒక మాట మీకు తెలియపరుస్తాను. 30వ వచనము, సన్నిధి రొట్టెలను ఈ బల్ల మీద ఉంచవలెను. ఏం చేయాలంట? సన్నిధి రొట్టెలను ఈ బల్ల మీద ఉంచవలెను. అనగా దేవుని పిల్లారా, ఈ బల్ల మీద ఉన్న సన్నిధి రొట్టెలు జీవాహారమైన క్రీస్తును చూపించుచున్నట్లు మనము ఈరోజు నేర్చుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి నిత్య జీవం ఇస్తున్న జీవాహారమైన క్రీస్తు. మళ్ళా గమనించండి, ప్రతి ఒక్కరికి నిత్య జీవం ఇస్తున్న జీవాహారమైన క్రీస్తుని అధ్యాయములో మనము చూడగలము. ఒక అంశముగా కూడా మనము దీన్ని ఉద్దేశించినట్లయితే మరి ఆ క్రీస్తే ఈ భూలోకంలో ప్రతి ఒక్క మానవునికి జీవాహారమని తెలుసుకోగలము. చూడండి, క్రీస్తుని ఎలాగ చెప్పగలము? జవాబు చెప్పి ముందుకెళ్ళి ముగిస్తాను. లేవి కాండములో 24వ అధ్యాయములో 5వ వచనం నుంచి 9వ వచనం వరకు మనము చూసినట్లయితే మరి మనకు స్పష్టంగా తెలియబడుతుంది. అంతేకాకుండా మనము చదువుకున్న 16వ అధ్యాయము 4వ వచనంలో కూడా పరలోకం నుంచి కురిపించిన మన్నాను గురించి కూడా మనము చెప్పుకున్నాం. మన్నా కూడా జీవాహారమైన క్రీస్తని. అంతేకాకుండా యెషయా గ్రంథము 63వ అధ్యాయము 9వ వచనంలో కూడా మనము గమనించినట్లయితే, అవును, ఈ సన్నిధి రొట్టెలు సర్వమానవులకు జీవాహారమైన క్రీస్తుని మనము తెలుసుకోగలము. చదవండమ్మా, యెషయా గ్రంథము 63వ అధ్యాయము 9వ వచనం గట్టిగా చదవండి.
వారి యావత్
వారి
బాధలలో
యావత్ బాధలు
ఆయన బాధ నొందెను.
ఆయన చూడు, వారి యొక్క యావత్ బాధలో ఆయన బాధ నొందెను.
ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను.
ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను.
ప్రేమ చేతను తాళిమి చేతను,
దేవుని చేతను,
ప్రేమ చేతను తాళిమి చేతను, తాళిమి చేతను
ప్రేమ చేతను, ఆ కాలిమి చేతను
వారిని విమోచించెను.
వారిని విమోచించెను.
పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొను.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
పూర్వ దినాలు వారిని ఎత్తుకున్నాడు, వారిని మోసుకొని వచ్చినాడు. అదే 19వ అధ్యాయంలో మనం విన్నాం కదా, గద్ద తన పిల్లలను మోసుకొని వచ్చినట్లు ఐగుప్తు దేశం నుంచి నేను ఎర్ర సముద్రము పాయలు చేసి మిమ్మల్ని మోసుకొని వచ్చి ఉన్నానని. నిజమే, వారినే కాదు దేవుని పిల్లారా, ఈరోజు భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన పాపలోకం నుండి పరలోకానికి మోసుకొని వెళ్ళాలని, నిత్య మరణము లేకుండా నిత్య జీవం ఇవ్వాలని, నిత్య నరకములో కాలకుండా నిత్య రాజ్యములో మానవులు ఉంచాలని ఆయన ఏం చేశాడంట? మళ్ళా చదివి సాయం చేయమ్మా ఆ వచనము.
వారి యావత్ ఆయన బాధ నొందెను.
చూసినారా, వారి యొక్క యావత్ బాధలో ఆయన బాధ నొందెను. ఆ రోజు ఇజ్రాయేల్ బాధలో బాధ నొందినాడు దేవుడు. ఈరోజు యేసుక్రీస్తుగా వచ్చి సర్వమానవుల యొక్క బాధనంతా కూడా ఆయన నొందినట్లు మనము చూడగలము. అదే ముందుగా యెషయా ప్రవక్త ద్వారా రాయించినాడు. మరి దేవుని పిల్లారా, బాధ పొందిన వారు యేసుక్రీస్తు కాకుండా నీ కొరకు ఈ భూలోకములో బాధ పెట్టేవారు తప్పక బాధ నొందిన వారు యేసు ప్రభువారు కాకుండా ఎవరైనా ఉన్నారేమో ఒక్కసారి మీరు యోచించాలని తెలియపరచుకుంటున్నాను. నేను యోచించి తెలుసుకొని చెబుతున్నాను. ఇంకొక మాట చూడండి.
ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను.
ఆయన సన్నిధి దూత వారిని రక్షించును. ఆయన సన్నిధిలో మరి లేత మొక్క వలె దేవునిలో పెరుగుతున్న వాక్యమైన క్రీస్తు, దేవునిలో ఒక భాగమైన క్రీస్తు ప్రభువారు మరి ఏం చేసినాడు? రక్షించడానికి లోకానికి వచ్చినాడు. రక్షించును అన్నట్లుగా రక్షించిన దేవుడే ఈరోజు సర్వ మానవులను రక్షించడానికి ఈ లోకానికి వస్తాడని చెప్పిన యెషయా ప్రవక్తే ఇక్కడ చెబుతున్న మాట ఏమిటంటే, దేవుని పిల్లారా, కన్యక గర్భములో జన్మిస్తాడని చెప్పిన రీతిగా ఆ చెప్పిన దేవుడే మరి ఆయన ఏం చేసినాడు? రక్షకుడుగా పుడతాడని చెప్పి ఇక్కడ మరి ఆయన రక్షిస్తాడని కూడా ఈ మాట తెలియపరుస్తూ ఉంది. దేవుని పిల్లారా, అదే మత్తయి సువార్త మరి 1వ అధ్యాయం 21వ వచనంలో యోసేపుకి మాట చెప్పినాడు. ఏదో నీ భార్య కుమారుని కంటుంది, మరి ఆ కుమారుడు నువ్వు యేసు అని పేరు పెట్టాలా? యేసు అనగా రక్షకుడు. చూసినారా, ఆ రోజు ఇజ్రాయేలు రక్షించిన దేవుడే సర్వమానవులను రక్షించడానికి లోకానికి వచ్చిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువని స్పష్టంగా మనకు తెలియబడుతుంది. ఇంకామా
ప్రేమ చేతను తాళిమి చేతను వారిని విమోచించెను.
ఆయన ప్రేమతో నిజంగా తాలిమి చేత సహించి ఏం చేశాడు? ఆయన విమోచించినాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నిజంగా ఆయన ఎంత ఓర్పుతో వాళ్ళు రక్షించినాడంటే నిజంగా అనేక కార్యాలు చేసి అలాగ రక్షించినాడు ఇజ్రాయేలీలను. ఈరోజు సర్వ మానవుల కూడా మామూలుగా రక్షించలేదు యేసుక్రీస్తు ప్రభు. రక్షణ పొందిన వారిని ఆయన ప్రేమతో ప్రాణమిచ్చి, రక్తమిచ్చి, బాధలు భరించి మానవుల పక్షాన దేవుని పిల్లలారా ఏమి చేయాలో అంత బాధ పొంది ఆయన ఈరోజు విమోచిస్తున్నాడు. అందుకే ఆయనలో పాలివారైన క్రైస్తవులు మరి ఎలాగ బాధ పొందుతున్నారో నశించే ఆత్మ రక్షించడానికి నిజంగా ఈ వచనాన్ని బట్టి చూస్తే క్రీస్తులో చూడగలము. దేవుడు నశించే మనం రక్షించడానికి ఎంత బాధ పొందినాడో, ఎంత ప్రేమించినాడో, ఎంత తాలిమి కలిగి ఉన్నాడో. దేవుని పిల్లారా, ఒక ఆత్మ అయినా నశించడం ఇష్టము లేక ఆయన రెండవసారి రానయ్యింది కూడా రక్షణ పొంది రెండవ రాకడ సిద్ధపడి చనిపోయిన భక్తులను సమాధిలో ఉంచడం ఇష్టము లేక త్వరగా రావాలనుకుంటున్నాడు. కానీ ఆయన ఒక ఆత్మ కూడా నశించకూడదని, అందరికీ శుభవార్త చెప్పాలని ఆలస్యము చేస్తున్నాడు దేవుని పిల్లారా. అందుకే తాలిమి చేత ఆయన ఏం చేస్తున్నాడో విమోచిస్తున్నాడు. అంతేకాదు, నమ్మిన వారు కూడా పాపం నుంచి విమోచింపబడకుండా జీవాహారమైన క్రీస్తును తింటూ నిత్య జీవం పొందవలసిన వారు రోగులుగా బలహీనులుగా ఉండి సావసిద్ధమయ్యే వారుగా ఉంటే చనిపోకూడదు, రెండవ రాకడ సిద్ధపడి చనిపోవాలని సంఘాలను అనేక విధాలుగా చెప్పి బలపరుస్తున్నాడు. బలపరచడానికి ఈ మోసే సుఖోపవాస కూడికలను కూడా తెలుసుకోవాలి దేవుని పిల్లారా. మరి దేవుని పిల్లారా గమనించండి. మరి యేసుక్రీస్తు ప్రభువారే ఆ యొక్క బల్లపైన ఉన్న రొట్టెలు అని ఆ జీవాహారమునకు సూచిస్తున్న క్రీస్తు ప్రభు అని చెప్పి చెప్పడానికి యేసు ప్రభు వారి యొక్క స్వయంగా చెప్పిన మాట మనము చూస్తే మత్తయి సువార్త 26వ అధ్యాయము 26వ వచనం నుంచి 29వ వచనం వరకు కూడా మరి శిష్యులకు ఆ జీవాహారమును తిని త్రాగమని ఈ నిబంధన నెరవేర్చిన ఆహారంగా కూడా అక్కడ చెప్పి ఉన్నాడు. చదవమ్మా స్పష్టంగా. మత్తయి సువార్త 26వ అధ్యాయం 26వ వచనం నుండి 29వ వచనం వరకు.
వారు భోజనం చేయుచుండగా
వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరమన్ను.
యేసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోనిది
మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోది త్రాగుడి, మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకులు కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకులు కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము.
కొత్త నిబంధనలో ఆ పాత నిబంధనలో ఉన్న సముఖపు రొట్టెలు దేవుని పిల్లారా, మరి ఈరోజు ఆ రొట్టెకు సాదృశ్యంగా అనేకులను నిత్య జీవమిచ్చుడు కొరకు జీవాహారముగా దిగి వచ్చిన, పరలోంచి దిగి వచ్చిన ఆహారానికి మరి యేసుక్రీస్తు ప్రభువారికి సూచిస్తున్నది అని చెప్పడము ఎంత వాస్తవమో గమనించండి. అలాగే మొదటి కొరింథీ గ్రంథములో 10వ అధ్యాయములో 16వ వచనంలో కూడా అది తెలుసుకొని నమ్మిన మరి దైవజనులు మోసే ప్రవక్త ఆ యొక్క పౌలు గారు చెబుతున్న మాటను కూడా మనము చూసినట్లయితే అర్థం తీసిన వారు చదవండి.
నేను సువార్త ప్రకటించుచున్నా,
నేను సువార్త ప్రకటించుచున్నా.
నేను సువార్త ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణం లేదు.
అమ్మా 10వ అధ్యాయము 16వ వచనం, మొదటి కొరింథీ.
మనము దీవించే ఆశీర్వచనపు పాత్రలోనిది, దీవించు ఆశీర్వచనపు
మనము జీవించు ఆశీర్వాద
పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొను
పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొను.
కొనయే కదా. మనము విరుచు రొట్టె
మన విరుచు రొట్టె తినుట
తినుట క్రీస్తు శరీరంలో పాలు పుచ్చుకొనుటయే కదా.
క్రీస్తు శరీరములో రక్తము తాగుట రక్తములో పాలు పుచ్చుకుంటున్నాము. రొట్టె తినడం వల్ల రొట్టెలో పాలు, శరీరములో పాలు పుచ్చుకుంటున్నాము.
శరీరం
మరి దేవుని పిల్లలారా, బాగా గమనించండి.
మనమందరము.
ఇప్పుడు యొక్క ఆహారాన్ని బట్టి మనం తెలుసుకోవలసిన ప్రాముఖ్యమైన మాట ఏమిటంటే, ఈ యొక్క అధ్యాయములో సన్నిధి రొట్టెలు తిని ఇశ్రాయేలు చనిపోయినారు. కానీ చనిపోయిన వారు తిరిగి బ్రతకరు, మళ్ళా వారు నిత్యజీవం పొందరు. క్రీస్తు పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారము అని తెలుసుకొని భూలోకంలో మానవులందరూ తినాలా, అందరూ నిత్యజీవం పొందాలని ఈ అధ్యాయంలో సూచనగా మనకు రాయించి ఇజ్రాయెల్కి అలాగా మరి ఆ యొక్క సముఖ రొట్టెల గురించి తెలియపరిచి ఉన్నాడు. దేవుని పిల్లారా, ఈరోజు పరలోకం దిగి వచ్చిన జీవాహారమైన క్రీస్తు శరీరం తిని రక్తము త్రాగిన వారు నిత్య జీవము గలవారు. వాళ్ళు నిత్యం బ్రతుకుతారు, చావేలేదు వారికి. కనుక దేవుని పిల్లారా, నిత్యము బ్రతకడానికి బ్రతకాలంటే ఏం చేయాలి? ఒక 4 మాటలు మీకు చెప్పి 5-6 మాటలు, 4-5 మాటలు మీకు ముగిస్తాను. ఏం చేయాలి? నిత్య జీవము కావాలన్న ప్రతి ఒక్కరు కూడా ఈ జీవాహారం తినాలని ప్రభు చెప్పినాడు. తిని త్రాగువాడే నిత్య జీవము గలవాడు. యోహాను సువార్త 5వ అధ్యాయం 51వ వచనం. అయితే రెండవదిగా చెప్పే మాట ఏమిటంటే, ఈ నిత్య జీవము ప్రతి ఒక్కరికి అవసరమని నేను తెలియపరుస్తున్నాను. మూడవదిగా నిత్య జీవ, ఈ నిత్య మరణము ఎవరి ధరైనా పొందగలమా? పొందలేము. నిత్య మరణము పొందకపోతే నిత్య మరణము ఖచ్చితంగా వస్తుంది. గమనించండి, ఈ నిత్య జీవం పొందకపోతే నిత్య మరణము కంపల్సరీ వస్తుందని మూడవ మాటగా తెలియపరుస్తున్నాను. 4, నేను నమ్ముకున్నాను, మీరు కూడా నిత్య జీవం కోసం, నిత్య మరణం పొందకుండా దానికోసం మీరు కూడా నమ్ముకోవాలని తెలియపరుస్తున్నాను. ఐదవదిగా, తెలియని ప్రతి ఒక్కరికి ప్రకటించుటకే నన్ను దేవుడు ఉంచి ఉన్నాడు, ప్రకటిస్తున్నాను. వింటున్న ప్రతి ఒక్కరూ గమనించండి, నీకు నిత్య జీవము క్రీస్తు కాకుండా మరి ఎవరైనా ఇస్తారా? క్రీస్తు ఇస్తున్నాడు. ప్రతి ఒక్కరూ క్రీస్తును నమ్మండి, నిత్య జీవము పొందండి. చనిపోయినా తిరిగి బ్రతికించడానికి రెండవసారి వస్తానన్నాడు, త్వరగా వస్తానన్నాడు, వచ్చుచున్నాడు. వచ్చిన రోజు చనిపోయినా తిరిగి బ్రతికిస్తాడు. ఈ మాటను ప్రతి ఒక్కరు గమనించండి. గమనించి ఏం చేయాలా? ఆయన నమ్ముకొని బాప్తిసం పొంది పాపాన్ని విడిచి మారుమనసు పొంది ఇప్పుడు ఏం చేయాలంట? ఈ పాత్రలోని త్రాగుతున్న ప్రతి ఒక్కరు కూడా ఆ రక్తములో పాలివారం అవుతున్నాం కదా, ఆ రక్తములో పాలివారం అవుతున్నాం కదా. ఈ రొట్టెను తింటున్న ప్రతి ఒక్కరము కూడా ఆయన శరీరంలో పాలివారం అవుతున్నాం కదా. మరి ఆయన శరీరంలో ఒక భాగం మనము, దేవునిలో ఒక భాగమైన ఆ వాక్యం శరీరధారిగా వచ్చి నిత్యం బ్రతికించడానికి ఆ శరీరం రక్తమునిచ్చిన ప్రభు రక్తం తిని త్రాగుతున్న మనము ఎవరని చెప్పండి? నిత్య జీవం గలవారం. నిత్యం బ్రతికే దేవునితో కూడా నిత్య జీవం గలవారము. ఆయన మనం ఐక్యమై బతకాలంటే ఇప్పుడు ఏం చెయ్యాలి? ఆయన పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధంగా బ్రతకాలి. ఇదంతా దేనికోసం ఇచ్చినాడు? పాపం నుంచి రక్షించే దానికోసం, మళ్ళా పాపం చేయడం కోసం కాదు. పాపాన్ని విమోచించే దానికోసం సిలువలో ఆయన కొట్టబడింది, రక్తమంతా కార్చింది. మళ్ళా పాపం చేయటం కొరకు కాదు, పరిశుద్ధంగా బ్రతుకు కొరకు. పరిశుద్ధమైన శరీరము తిని పరిశుద్ధమైన రక్తము త్రాగుతున్న మనము పరిశుద్ధంగా బ్రతకాలి. పరిశుద్ధంగా బ్రతికి చనిపోయినాను బ్రతికి ఉన్న క్రీస్తు వచ్చినప్పుడు చావు లేకుండా తిరిగి బ్రతికించి ఆయన సమరూపానికి మార్చుకుని పరలోకానికి తీసుకుని వెళతాడు. ఎంత గొప్ప భాగ్యం ఎవరైనా ఇస్తున్నారా అంటే యేసుక్రీస్తు ప్రభు ద్వారా తప్పక ఇంకెవరి ద్వారా పొందలేం. గనుక నిత్యం బ్రతికించే ఆహారం మనం తినాలి. నిత్యం బ్రతికించే ఆహారం మనం తినాలి. ఇజ్రాయేల్ యొక్క బలపైన సముఖపు రొట్టెలు తిని చనిపోయినట్లు ఈ లోకములో ఏదేదో తిని సచ్చేదానికంటే నిత్య జీవము మళ్ళీ ఇచ్చే యేసయ్య శరీర రక్తము తిని త్రాగడానికి, తిని త్రాగిన తర్వాత పరిశుద్ధంగా బ్రతకడానికి అల్పకాల జీవితంలో ఎంత అవసరమో గుర్తు చేసుకోవాలని నమ్మిన వారికి కూడా తెలియపరుస్తున్నాను, నమ్మని వారికి కూడా తెలియపరుస్తున్నాను. ప్రతి ఒక్కరు నమ్మండి, తినండి, త్రాగండి, నిత్య జీవం పొందండి. ప్రభువైక రెండవ రాకడలో ఎదురు చూసి చనిపోయిన తిరిగి బ్రతకండి, నిత్యము మరణము లేకుండా జీవించండి ఈరోజు వాక్యము ద్వారా తెలియపరుస్తున్నాను. అలాగే జీవించడానికి కోసం ఈ అధ్యాయములో ఒకటిగా ఏం కనపడతా అని చెప్పండి? గుడారం అనగా మందిరం కనపడతా ఉంది. నిజంగా ఇలాగా నీవు ఆయన రక్తము తిని త్రాగినప్పుడు ఆయన మందిరముగా బ్రతకాలి. అప్పుడు నీలో ఉంటాడు ఆయన. అందుకే స్థలం ఏమన్నాడు? పరిశుద్ధ స్థలాన్ని ఏర్పరచమన్నాడు ఈ అధ్యాయంలో. రెండు మందసముగా, మందసం కనపడుతుంది అంటే నిన్ను నన్ను మందసముగా చేయాలన్నాడు. మందసములో ఉన్న వాక్యాన్ని మనము కలిగి ఉండాలి. దేని కూడా చిగురించే వారుగా ఉండాలి. చిగురించిన ఆరోను కర్రల్లాగా మన్నా ఉంది యొక్క మందసములో. మన్నా అనగా దేవుని యొక్క వాక్యము. ఇది క్రీస్తుకు సాదృశ్యంగానే ఉంది. మనము కూడా చిగిరించే అహరోను కర్రల వలె చిగిరించే వారుగా ఉండాలా. బంగారు పాత్ర కూడా ఉంది అందులో. బంగారు పాత్ర, దేవుని స్తుతిస్తూ బ్రతకాల. నిత్య జీవించిన దేవానికి స్తుతిని వాక్యాన్ని కలిగి ఉండాలా. మరి శాస్త్రములు ఉన్నాయి, ఆ శాస్త్రములు దేవుని యొక్క వాక్యం మనం కలిగి ఉండాలా. కరుణాపీఠములు, ఆ కరుణాపీఠములు కన్నుగల దేవుని యొక్క కరుణ కలిగి నశించమని రక్షించడం కోసమైనా ఎలాగ ప్రాణం ఇచ్చినాడో, రక్తం ఇచ్చినాడో, శరీరం ఇచ్చినాడో, ఆ రక్తం తిని త్రాగుతున్న మనం ఒక్కరికి మాదిరిగా బ్రతుకుతూ పరిశుద్ధంగా నశించే పాపులు రక్షించేవారుగా ఉండాలి. ఐదవదిగా కెరీబులు. కెరీబులు ఏం చేస్తున్నాయి? పరలోకములో కెరూబులు నాలుగు జీవులు ప్రార్థన చేస్తున్నారు. మరి దేవుని పిల్లారా, మనం కూడా నశించే వారి కొరకు ప్రార్థించేవారుగా ఉండాలా. సన్నిధి రొట్టెల బల్ల ఎక్కడ ఉంది? మందిరములో ఉంది. పవిత్రమైన మందిరములో. మరి ప్రతి వారము తినాలి క్రీస్తు యొక్క రక్తాలు. తిని త్రాగే వారంగా ఉండాల. చాలా మంది నిర్లక్ష్యము చేస్తున్నారు, తిని త్రాగుతున్నారు. తిని తాగి నిత్యం బ్రతికేవారుగా తిని త్రాగాల. దేవుని పిల్లారా, అలాగే మరి జీవవృక్షము యేసుక్రీస్తు వారు ఎప్పటికీ జీవించేవారుగా ఉన్నారు. మనం ఎప్పటికీ జీవించే జీవవృక్షముగా మనం ఉండాలి. దీపవృక్షము ఎప్పటికీ వెలగాల. ఈ దీపం అనేది నరుల్లో ఉన్న యెహోవా పెట్టు దీపము నరుని యొక్క ఆత్మే. ఈ ఆత్మ ఎప్పటికి కూడా వెలుగుతూ ఉండాలి. కొందరు చెప్తా ఉంటారు, ఇంటిలో దీపం లేకపోతే దయ్యాలు వస్తాయని. అలాగే నిత్య దీపమైన యేసుక్రీస్తు ఆయన వాక్యం మనలో లేకపోతే, ఆ ప్రకారం జీవించకపోతే మనలోనికి దయ్యాలు వచ్చాయి, దయ్యాలు వచ్చి చంపేస్తాయి. అవమ చేత పాపం చేసిన సాతాను వచ్చాడు. వాడు రాకూడదు అనుకుంటే మనం దీపవృక్షంలాగా ఎప్పుడు వెలిగే యేసుక్రీస్తు మనలో ఉండాలి. ఆ యేసుక్రీస్తులాగా మనం కూడా ఒక పవిత్రంగా వెలిగే వారంగా ఉండాలి. ఆత్మను ఆర్పివేయకూడదు. నిత్యము బ్రతికించే వారికి ఉండేవారుగా ఉండాలి అల్పకాల జీవితంలో. అలాగే పేరున సన్నపు నార, ఈ సన్నపు నార బట్టలు అనగా మన యొక్క జీవితం అని మనము తెలుసుకున్నాం. అదే ప్రకటన గ్రంథంలో సన్నపనారపు బట్టలు అనగా ఈ సన్నపనార బట్టలు మన జీవితం అనగా పరిశుద్ధుల యొక్క క్రియలు. క్రియలు కలిగి ఉండాలి. విశ్వాసం అంటే సరిపోదు. ఈ అన్ని రకాల క్రియలు మనం కలిగి ఉండాలి. నిత్యము అల్పకాల జీవితంలో ఈ క్రియలు కలిగి ఉంటే నిత్య జీవం పొందుతాం. అల్పకాల జీవితం కోసం ఈ లోకంలో ఏదో అనుకొని క్రియలు కలిగి ఉండకుండా నిత్య మరణం పొందడం కంటే నిత్య జీవం పొందడం ఎంత అవసరమో తెలుసుకొని గమనించి యేసయ్యను నమ్మి అసక్తాలు తిని త్రాగి నిత్యము బ్రతకాలని తెలియపరచుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నేను జీవిస్తూ అనేకులు జీవించడానికి ఒక మాదిరిగా ఇలాగ నేను జీవిస్తాను ప్రభా అని చెప్పి సమర్పణ చేసుకొని అలా జీవించే భాగ్యం, శక్తి, కృపను దయచేయమని ఖండిత ప్రార్థన చేసుకుందాం.